ప్రభువుని నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు బైబిల్లోని ఒక గొప్ప కథను తెలుసుకోబోతున్నాం. యేసుక్రీస్తు కథ ప్రేమ, క్షమ, త్యాగం చూపిస్తాడు. చాలా సంవత్సరాల క్రితం బెత్లెహేము అనే చిన్న ఊరిలో ఒక శిశువు జన్మించాడు. ఆయన పేరు యేసు. ఆయన పుట్టుకతో ప్రపంచానికి ప్రేమ, శాంతి, ఆశల వెలుగులు వచ్చాయి. యేసు చిన్నప్పటి నుండి దేవుని మార్గంలో నడిచాడు. ఆయన మనుష్యులందరికీ ఒకేలా ప్రేమించేవాడు. ధనవంతుడైనా పేదవాడైనా అందరినీ దేవుడు పిల్లల్లాగా చూశాడు. ఆయన చెప్పిన మాటల్లో ఒకటి, నీ పొరుగు వాడిని నీలాగే ప్రేమించు. ఈ ఒక్క మాటే ఆయన జీవిత సారాంశం. యేసు అనారోగ్యంతో ఉన్న వారిని నయం చేశాడు. ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇచ్చాడు. నిరాశలో ఉన్న వారికి ధైర్యం చెప్పాడు. కానీ కొందరు ఆయన బోధనను అర్థం చేసుకోలేక ఆయనపై కుట్ర వేసి శిక్ష తీశారు. యేసుక్రీస్తుపై నేల్స్ వేసినప్పుడు కూడా ఆయన అన్నాడు, తండ్రి, వీరిని క్షమించు, వీరు ఏమి చేస్తున్నారో తెలియదు. మూడవ రోజు ఆయన తిరిగి లేచాడు. అది ప్రేమకు, విశ్వాసానికి కొత్త ఉదయం. యేసు జీవితం మనకు నేర్పింది, క్షమించు, ప్రేమించు, సేవ చేయి. అదే దేవుని మార్గం, నీతి. ఈరోజు కూడా ఆయన ప్రేమ మన హృదయంలో వెలుగునిస్తుంది. ఆయన బోధలు మనల్ని సత్యం వైపు నడిపిస్తూనే ఉంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి దేవుని వాక్య కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీతో ఉండునుగాక. ఆమేన్.